సార్ ఇంకో చెప్తాను సార్ సార్ మా తమ్మున వాళ్ళు బాగా చూసుకుంటారు సార్ నేను పింఛన్ వచ్చి పదహైదు వేలు మీరు మీ ప్రభుత్వం వచ్చిన వాళ్ళ నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్ ఆ పింఛన్ డబ్బులో మా తమ్ము కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్ బెంగళూరులో ఆపరేషన్ అయ్యింది అప్పుల కొడుకులు అయినారు సార్ మా తమ్ముడు అందుకోసం మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను

అక్కడ రమ్మని ఆ కుర్రావ్వండి అక్కడ రెండు లక్షలు ఇబ్బంది అన్న ఓకే అమ్మా ఆవిడ రాలేకపోతే ఇవ్వండి ఉందా ఓకే ఓకే అమ్మా ఇప్పుడు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు